ప్రియ స్నేహితులారా, Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్ మాసం 24వ తేదీ క్రిస్మస్ పండుగ రేపు మనం కొనియాడబోతుండగా, నేటి సువిశేషంలో దేవుడు మనకిచ్చు సందేశం గొప్ప కార్యములు చేసెను. దేవుడు మన జీవితములలో అద్భుత కార్యములు చేసెను. దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యాలు నెరవేర్చుతున్నాడు. ఎందుకనగా తన ఏకైక కుమారుని మన రక్షణార్థమై మన కోసం ఈ లోకంలోనికి పంపియున్నాడు. ఎలా? ఒక బాలునిగా, మానవ రూపములో, మనుజావతారములో ఒక బాలునిగా మన మధ్య జన్మించెను. ఇది ఒక గొప్ప కార్యం, మహత్తర కార్యం, ఒక అద్భుత కార్యం. దేవుడు పరమును వీడి భువికి దిగివచ్చి మానవ మాతృనిగా జన్మించి ఈ ప్రక్రియలో, ఈ ప్రయాణములో మనలను దేవుని వైపునకు, పరలోకం వైపునకు నడిపిస్తున్నాడు. దేవుడు ఈ గొప్ప కార్యాన్ని ఎలా ఆవిష్కరించాడు? ఒక కుమారుని ద్వారా, తన ఏకైక కుమారుని ద్వారా. ఆ ఏకైక కుమారుడు మన రక్షకునిగా మన పాపాల కోసం సిలువను ఎత్తుకొని మరణిస్తాడు కూడా. మరి ఈ గొప్ప మహత్తర కార్యాన్ని దేవుడు మానవ జీవితంలో, మనందరి జీవితాలలో ఆవిష్కరిస్తున్న ఈ సందర్భంలో మనం ఎటువంటి ధోరణిని, ఎటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటున్నాం? దేవుడు మన జీవితాలలో ప్రతిరోజు గొప్ప కార్యాలను చేస్తుంటాడు. బహుశా మనం ఆ స్వరాన్ని ఆలించకుండా, ఆ మార్గంలో పయనించకుండా పలు గొంతులను, స్వరాలను ఆలకిస్తూ పలు మార్గాలలో పయనించి ఉండే ఉంటాం. మన ఆత్మ పరిశీలన చేసుకున్నచో నేటి రోజున దేవుడు ఈ గొప్ప కార్యాన్ని తన ఏకైక కుమారుని ద్వారా మన జీవితాల్లో ఆవిష్కరిస్తుండగా, ఒక కుమారుని మనకు ప్రసాదిస్తుండగా, నీవు నేను అడగవలసిన ప్రశ్న, ధ్యానించవలసిన ఆంతరంగిక ఆధ్యాత్మిక ప్రశ్న ఏమిటనగా, దేవుడు నా జీవితంలో ఇంత గొప్ప కార్యాలను నెరవేర్చుతుండగా నా స్పందన ఏమిటి? నేను ఏ విధంగా స్పందిస్తున్నాను? ఇటువంటి ఆశీర్వాదములను పొందుచున్న నేను ఎలా జీవిస్తున్నాను? నా వంతుగా, నా స్పందనగా దేవునితో, ఇతరులతో సఖ్యపడుతూ నిజమైన ఆశీర్వాద జీవితాన్ని జీవిస్తున్నానా అని ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. మన జీవితాలకు కావలసిన మార్పు చేర్పులను స్వాగతిద్దాం. ఎందుకనగా ఈ క్రిస్మస్ పండుగ ద్వారా దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో తన ఏకైక కుమారుని ద్వారా గొప్ప కార్యాలను, మహత్తర కార్యాలను నెరవేర్చనున్నాడు. మరి దానికి నీవు నేను సిద్ధంగా ఉన్నామా? ఆమేన్.